హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రంలో డెంగ్యూ కేసుల భయం, ఆరోగ్య శాఖ హెచ్చరిక అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్రంలో డెంగ్యూ కేసుల కలకలం కొనసాగుతుంది. డెంగ్యూ కేసుల సంఖ్య పెరుగుతున్న క్రమంలో వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. ఇక వర్షాకాలం నేపథ్యంలో డెంగ్యూ జ్వరాల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని పేర్కొంది. ఇక వర్షాకాలం వచ్చిందంటే వర్షాకాలంతో పాటు సీజనల్ రోగాలు కూడా వస్తుంటాయి. ఇక వర్షాకాలంలో దోమల బెడదతో పాటు రోగాలు పెరుగుతాయి. అయితే గత కొద్ది రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో డెంగ్యూ కేసుల సంఖ్య పెరుగుతుంది. ఇక రాష్ట్రంలో గత నెలలో మొత్తం 263 డెంగ్యూ పాజిటివ్ కేసులు నమోదు కాగా 9 మలేరియా కేసులు నమోదైనట్లు తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఇక గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది డెంగ్యూ పాజిటివ్ కేసులు స్వల్పంగా తగ్గాయని పేర్కొంది. అయితే కేసులు పెరిగే అవకాశం ఉందని, వర్షాలు పడుతున్న నేపథ్యంలో సీజనల్ వ్యాధులు విజృంభించేందుకు అనుకూలమైన వాతావరణం ఉంటుందన్నారు. ఇక కేసుల పెరుగుదలపై జిల్లా అధికారులకు అలర్ట్ చేశారు. ఇక కనుక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులను ప్రభుత్వం ఆదేశించింది. అంతేకాదు, డెంగ్యూ కేసులు పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆసుపత్రుల్లో వసతులపైన, మందుల లభ్యతపైన కూడా దృష్టి పెట్టాలని ఆరోగ్య శాఖ జిల్లా అధికారులకు సూచించింది. ఇక రోజువారీ కేసులను రిపోర్టు చేయాలని, అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసింది.
ఇక నిరంతరం వాంతులు, చిగుళ్ళలో రక్తస్రావం, కడుపు నొప్పి, సులభంగా గాయాలైతే వైద్యులను సంప్రదించాలని సూచిస్తున్నారు. దోమల నుండి శరీరాన్ని కాపాడుకోవాలని, ఇంటి పరిసరాల్లో దోమలు వృద్ధి చెందకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. ఇక డెంగ్యూ బారిన పడకుండా ఎవరికి వారు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు.